రైట్, ఇక rushikonda palace పై ఏపీ మంత్రి nara lokesh స్పందించారు. రుషికొండ ప్యాలెస్ కు సంబంధించి బయటకు రావాల్సిన చిత్రాలు చాలా ఉన్నాయని తెలిపారు. రుషికొండ నిర్మాణాలపై సీఎం చంద్రబాబు అధికారుల నుంచి నివేదిక కోరారన్నారు లోకేష్. అలాగే రానున్న వంద రోజుల్లో ఏపీలో గంజాయి విక్రయాలకు చెక్ పెడతామని స్పష్టం చేశారు. ఈ అంశంపై కఠిన చర్యలు తీసుకోవాలని హోంమంత్రితో మాట్లాడినట్లు లోకేష్ తెలిపారు. మంగళగిరిలో ముస్లింలతో కలిసి బక్రీద్ ప్రార్థనలో పాల్గొన్నారు మంత్రి. టీడీపీ అధికారంలోకి వచ్చాక కూడా తమ పార్టీకి చెందిన ముగ్గురు కార్యకర్తలను వైసీపీ నేతలు హత్య చేశారని ఆరోపించారు. అయినప్పటికీ సంయమనం పాటిస్తున్నామని, శాంతి భద్రతల విషయంలో సీఎం చెప్పినట్లు నడుచుకుంటామన్నారు మంత్రి. టీడీపీ కార్యకర్తలకి ఆగ్రహం వస్తే వైసీపీ వాళ్ళు ఎక్కడుంటారో తెలుసుకోవాలని హితవు పలికారు nara lokesh.
విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనమైనాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతాన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి వంద రోజుల గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంది. ఇంకా మీరు మొత్తం చూడలే, ఇంకా చాలా ఉందని ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపై నివేదిక అడిగారు. ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం. అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు.